సో అంతా ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నారు ఇక్కడ? 6th to 10th. Okay, good. So మనము మీకు అందరికీ యూనిఫామ్స్ వచ్చినాయా? టెక్స్ట్ బుక్స్ వచ్చినాయా? నోట్ బుక్స్ వచ్చినాయా? ఫుడ్ మంచిగా పెడుతున్నారా? టీచర్స్ రోజు వస్తున్నారా? సో మీకు కావాల్సినవి అన్నీ కూడా మేము చూసుకుంటున్నాం. అంటే మీరు స్కూల్కి వచ్చేలోపు కూడా మీకు యూనిఫామ్స్ ఉండేటట్టు, మీకు నోట్ బుక్స్ ఉండేటట్టు, మీకు టెక్స్ట్ బుక్స్ ఉండేటట్టు అన్ని ఫెసిలిటీస్ కూడా మనము మన గవర్నమెంట్ నుంచి అన్నీ కూడా మీకు కలిగిస్తున్నాం. అట్లానే మీ హెడ్ మాస్టర్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని మీకు పాలిసెట్ ఇవన్నీ కూడా టెస్ట్లకు కూడా ప్రిపేర్ చేపిస్తున్నారు. సో మీ సైడ్ నుంచి మీరేం చేయాలి? రోజు స్కూల్కి రావాలి, ఒక్క రోజు కూడా తప్పించుకోవద్దు. ఓకే, మీ క్లాస్లో ఎంతమంది ఉన్నారో అంతమంది 100% అటెండెన్స్ తీసుకురావాలి. అట్లానే మీరు మంచి రిజల్ట్స్ తీసుకోవాలి. రేపు మనకు 10thలో కానీ మిగతా దాంట్లో కానీ మంచి రిజల్ట్స్ తెచ్చుకోవాలి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా వెనకబడి ఉంటే ఎటువంటి మొహమాటం లేకుండా పోయి టీచర్ని అడగాలి, నాకు ఇది అర్థమవుతలేదు, ఇది చెప్పండి అని. సో వాళ్ళను కూడా మీతో పాటు తీసుకుపోయేటట్టు, వాళ్ళను కూడా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసి అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా మంచి రిజల్ట్స్తో బయటకు వచ్చేటట్టు చేయాలి. అట్లా చేస్తారా? మీ వాళ్ళు ఎవరైనా రాకపోతే రమ్మని చెప్తారా? 10th class వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈరోజు ఆబ్సెంట్ ఎంత ఉన్నారు? ఓకే, సో వాళ్ళు కూడా మీరు రోజు రావాలి ఫస్ట్ నుంచే. సో మీకు అందరు టీచర్లు ఉన్నారు, అన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, నోట్ బుక్స్ ఉన్నాయి. మీకు వేరే చిన్న చిన్న ఏమన్నా అట్లాంటి ఇష్యూస్ ఉంటే మేము అన్ని సార్ట్ అవుట్ చేస్తాము. మీ టీచర్స్ కూడా మంచిగా ఉన్నారు. మీ సైడ్ నుంచి ఖచ్చితంగా మీకు ఏదైనా అర్థం కాకపోతే అర్థం చేసుకోవాలి, టీచర్ని అడగాలనుకుంటే మీ ఫ్రెండ్స్ని అడగాలి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాకపోతే టీచర్ దగ్గర అడగాలి. బట్ అందరూ అర్థం చేసుకోవాలి, అందరూ మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకొని మంచి పొజిషన్లో పోవాలి. ఓకేనా? All the best.